Hi friends, welcome to JaiSecretWorld. ఈ కథ వినేటప్పుడు ఒంటరిగా ఉంటే బావుంటుంది. లైట్ ఆఫ్ చేసి హెడ్ఫోన్స్ పెట్టుకుని వినండి. ఎందుకంటే ఇది సాధారణ కథ కాదు. ఇది భక్తి ఎంత భయంకరంగా మారుతుందో చెప్పే కథ. భారతదేశ మ్యాప్లో స్పష్టంగా కనిపించని ఒక చిన్న గ్రామముంది. ఆ గ్రామం పేరు రుద్రవనం. పగలు చూస్తే అది మామూలు గ్రామంలానే ఉంటుంది. పిల్లల నవ్వులు, పశువుల శబ్దాలు, పొలాల్లో పనిచేసే మనుషులు. కాని సూర్యుడు అస్తమించగానే ఆ గ్రామం పూర్తిగా మారిపోతుంది. ఇళ్ల తలుపులు మూసుకుంటాయి. దీపాలు వెలగవు. ఎవరూ బయటకు రారు. ఎందుకంటే రాత్రి ఆ గ్రామం నుండి, Shmashanam నుండి శబ్దాలు వినిపిస్తాయి. అవి గాలి శబ్దమా, లేదా ఎవరో నడుస్తున్న అడుగుల శబ్దమా? గ్రామస్తులకు ఎవరికీ తెలియదు. వాళ్లు ఒక్కటే చెబుతారు, అక్కడ దయ్యాలు లేవు, అక్కడ దేవుడే మేల్కొని ఉంటాడని. ఆ శ్మశానంలో ఒక్క మనిషి మాత్రం భయపడకుండా ఉండేవాడు. అతని పేరు Bhairavayya. Bhairavayya పుట్టినరోజే ఆ గ్రామంలో మూడు శవాలు పడ్డాయి. అతని తల్లి పుట్టిన వెంటనే చనిపోయింది. తండ్రి కొన్ని రోజుల తర్వాత అడవిలోకి వెళ్ళి తిరిగి రాలేదు. అప్పటి నుండి గ్రామస్తులు అతన్ని శాపంగా చూడడం మొదలుపెట్టారు. కాని Bhairavayya ఆ శాపాన్ని భక్తిగా మార్చుకున్నాడు. చిన్న వయసులోనే అతను శ్మశానానికి వెళ్లడం మొదలుపెట్టాడు. శవాల మధ్య కూర్చుని బూడిదను నుదుట పెట్టుకుని ఒక్క నామమే జపించేవాడు, ఓం నమః శివాయ అని. అతని నమ్మకం ఒక్క దేవుడిపైనే. ఆయనే శివుడు. రోజులు గడిచాయి. Bhairavayya శ్మశానంలోనే జీవించడం మొదలుపెట్టాడు. రాత్రి మంటలు మండుతుంటే అతను ధ్యానంలో కూర్చుంటాడు. చుట్టూ ఎముకలు, బూడిద, నిశ్శబ్దం. అతని మనసులో మాత్రం భయం లేదు, సందేహం లేదు. ఒక అమావాస్య రాత్రి గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. చెట్లు కదలడం మానేశాయి. కుక్కలు అరవడం ఆపేశాయి. అప్పుడు శ్మశానంలో ఒక శవం నెమ్మదిగా కదిలింది. గ్రామస్తులు దూరం నుంచే చూశారు. కొంతమంది కళ్ళు మూసుకున్నారు. కొంతమంది పరుగులు తీశారు. Bhairavayya మాత్రం కళ్ళు మూసుకుని నెమ్మదిగా ఇలా అన్నాడు.
నువ్వు ఏ రూపంలో వచ్చినా నీవే నా దేవుడవని. ఆ క్షణంలో ఆ శవం కదలడం ఆగిపోయింది. అర్ధరాత్రి పన్నెండు గంటలు అయింది. ఆకాశం నల్లగా మారింది. భూమి స్వల్పంగా కంపించింది. శ్మశాన మధ్యలో ఒక భారీ ఆకారం కనిపించింది. మూడు కళ్ళు, మెరిసే త్రిశూలం, చుట్టూ రౌద్రశక్తి. ఆ స్వరం గంభీరంగా వినిపించింది. నన్ను ఎందుకు పిలుస్తున్నావు? Bhairavayya శరీరం వణికింది. కాని గొంతు మాత్రం స్థిరంగా ఉంది. నువ్వే నా శ్వాస, నువ్వే నా అంతం. ఆ శక్తి నవ్వింది. నన్ను పూజించడం సులువు, నన్ను భరించడం కష్టమని చెప్పాడు. అప్పటి నుండి భైరవయ్యకు పరీక్షలు మొదలయ్యాయి. మూడు రోజులు ఆహారం లేకుండా, మూడు రాత్రులు దయ్యాల మధ్య. నాలుగో రోజు తన రక్తంతో శివలింగానికి అభిషేకం. నొప్పి వచ్చింది, రక్తం కారింది. కాని అతను ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు. చివరి అమావాస్య రాత్రి Shmashanam మొత్తం ఎర్రటి వెలుగుతో నిండిపోయింది. దయ్యాలు, భూతాలు అతని చుట్టూ తిరుగుతున్నాయి. నీ ప్రాణమిస్తే నీ భక్తి పూర్తవుతుందని భైరవయ్యతో ఆ శక్తి చెబుతోంది. Bhairavayya కళ్ళు మూసుకుని ఇలా అన్నాడు. నా ప్రాణం కాదు, నా భక్తి నీది. ఆ మాట పూర్తయ్యేలోపే ఆకాశం చీలిపోయింది. భూమి కంపించింది. రౌద్ర రూపంలో శివుడు ప్రత్యక్షమయ్యాడు. త్రిశూలం నేలపై తగలగానే దయ్యాలు బూడిదయ్యాయి. ఆ స్వరం గర్జించింది. భయపడినవాడు భక్తుడు కాదు, నన్ను నమ్మెనవాడే నన్ను పలవగలడు. Bhairavayya శివుడి పాదాల దగ్గర పడిపోయాడు. ఉదయం గ్రామస్తులు శ్మశానానికి వచ్చారు. Bhairavayya శరీరం కనిపించలేదు. అక్కడ ఒక్క శివలింగం మాత్రమే ఉంది. బూడిదలో రాసిన ఒక మాట: భక్తి అంటే దేవుడిని పాలవడం కాదు, దేవుడికే భయపడకుండా నిలబడడం అని. ఆ రోజు నుంచి రుద్రవనం గ్రామంలో దయ్యాల కథలు ఆగిపోయాయి. కాని కథ అక్కడితో ముగియలేదు. Bhairavayya కనిపించకుండా పోయిన తర్వాత శ్మశానంలో ప్రతిరోజూ కొత్త బూడిద పేరుకుపోతుంది. ఎవరూ వెళ్లరు. కాని బూడిద పెరుగుతూనే ఉంటుంది. కొన్ని రాత్రుల్లో అడవిలో నుంచి నడక శబ్దాలు వినిపిస్తాయి. ఒక యువకుడు ధైర్యం చేసి శ్మశానానికి వెళ్ళాడు. తిరిగి వచ్చేసరికి అతని జుట్టు తెల్లగా మారిపోయింది. అతను ఒక్క మాట మాత్రమే అన్నాడు. అతను ఇంకా అక్కడే ఉన్నాడని. కొంతమంది అబద్ధం చెప్పాలనుకుంటే గొంతు మూసుకుపోయేది. చెడు చేయాలనుకుంటే రాత్రి కలలో బూడిద పూసుకున్న ఒక రూపం కనిపించేది. ఆ రూపం ఏమీ మాట్లాడేది కాదు. కేవలం చూస్తూ ఉండేది. ఆ చూపు చూసిన తర్వాత ఆ మనిషి మారిపోయేవాడు. ఒక తంత్రికుడు గ్రామానికి వచ్చాడు. శ్మశానాన్ని చూసి వెంటనే వెనక్కి తగ్గాడు. ఇక్కడ శక్తి లేదు. ఇక్కడ శక్తికి కాపలాదారు ఉన్నాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇప్పటికీ ఆ అడవిలో ఒంటరిగా వెళ్ళనివాళ్లు ఒక అనుభూతిని చెబుతారు. వెనక నుంచి ఎవరో చూస్తున్నట్టు. తిరిగి చూస్తే ఎవరూ ఉండరు. కాని గుండెలో ఒక్క మాట మారుమోగుతుంది. భయపడకు. ఇప్పుడు కథ ముగిసింది. కాని నువ్వు ఇంకా వింటూ ఉంటే నీ చుట్టూ ఒక్కసారి చూసుకో. కొన్ని కథలు వినేవాళ్లతోనే ప్రయాణం చేస్తాయి. ఇది భయపెట్టడానికి కాదు, భక్తి శక్తిని గుర్తు చేయడానికి. ఈ కథ నీ మనసులో ఒక్కసారి కంపనం తెచ్చినా అది భయమే కాదు, అది నమ్మకం. మళ్ళీ ఇంకో కథతో కలుద్దాం. అప్పటివరకు చీకటిని భయపడకు. ఎందుకంటే నిజమైన భక్తుడి వెనుక ఎప్పుడూ ఎవరో ఒకరు ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు JaiSecretWorld సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Stay mysterious, stay curious.